హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఇవాళ మనం చూడబోయేది గుంటూరు దగ్గరలో ఉన్నటువంటి కైలాసగిరి టెంపుల్ అండి. అదిగోండి కైలాసగిరి పర్వతం యొక్క మెట్ల దారి అండి. ఇది ఎంట్రన్స్ రోడ్డు మార్గానికి బండి మీద వెళ్ళేటప్పుడు కైలాసగిరికి వెళ్ళేటప్పుడు ఇట్లా ఉంది. అంతకుముందు రోడ్డు ఫెసిలిటీస్ అసలు లేవండి. ఇప్పుడు ఎవరో కొత్తగా రోడ్డు వేయించారంట, చాలా బాగా వేశారండి. కొండ దాకా మనకి రోడ్డు ఉంది. చక్కగా మనం బండి వేసుకొని వెళ్ళడానికి రోడ్డు ఫెసిలిటీ కూడా ఉంది, వెహికల్స్ ఏమైనా వెళ్ళటానికి. అంతకుముందు ఇదంతా మట్టి రోడ్డు, రాళ్ళు రాళ్ళుగా ఉండేది, ఎర్రమట్టి రోడ్డు ఉండేదండి. ఇప్పుడు ఎవరో చక్కగా ఒక శివరాత్రికి వేశారంట, పోయిన శివరాత్రికి. రోడ్డు ఫెసిలిటీస్ బాగున్నాయి. మనకి Loyola public school, polytechnic college దాటినాక కైలాసగిరి road వస్తుందండి. అక్కడ మధ్యలో అమ్మవారి టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్ దగ్గరే మనం టర్నింగ్ తీసుకోవాలి. ఆ పేరేచర్ల దగ్గరండి. కొండ పైనుంచి చూడటానికి వ్యూ చాలా బాగుంది. వచ్చేసేసాం మనం కొండ దగ్గరికి. ఇది మెట్ల దారి, చిన్న కొండేను కానీ బాగుంటుంది. ఇక్కడే పూజా ద్రవ్యాలు అన్నీ అమ్ముతూ ఉన్నారండి. మనకి అభిషేకానికి కావాల్సినటువంటి, దేవుడి దగ్గరికి కావాల్సినటువంటి పూజా సామాగ్రులన్నీ అక్కడ అమ్ముతూ ఉన్నారు. టెంపుల్ చిన్నదే అయినా కానీ మనకి శివరాత్రి రోజు లక్షల మంది వస్తారండి ఇక్కడికి, ప్రభలు అవి కట్టుకొని. నాగేంద్ర స్వామి వారు అండి అక్కడ మనకి ఎంట్రన్స్లోనే ఉంటుంది. వినాయక స్వామి కూడా ఉన్నారు. ఆంజనేయ స్వామి ధ్వజస్తంభం. ఇది ఎంట్రన్స్ అండి మనకి. ఆ రోజు కార్తీక మాసం కన్నా దీపాలు వెలిగించే వాళ్ళు ఉన్నారు. అభిషేకానికి 100 రూపాయలు తీసుకున్నారండి. నందీశ్వరుడు మనం లోపలికి వెళ్ళటానికి ఎంట్రన్స్ అది. మన చేతులతో మనం చక్కగా స్వామివారికి అభిషేకం చేసుకోవచ్చండి.
మనకి లోపల 4 ఎంట్రన్స్లు ఉంటాయండి. కానీ అంటే అటువైపుకి ఏమి ఉండవు, కానీ 4 ద్వారాలు ఓపెన్గానే ఉంటుంది గుడి అంతా. ఆ విధంగా స్వామివారికి మనతో ముందుగా నీళ్లతో అభిషేకించిన తర్వాత మిగిలిన పూజా ద్రవ్యాలతో అభిషేకం చేసి అలంకరణ చేస్తారండి. అట్లా మన చేత్తో మనం స్వయంగా చేసుకోవచ్చు. మనం తీసుకెళ్ళినటువంటి ఏ అయినా సరే అభిషేక ద్రవ్యాలు.
మహాదేవ
శంభో శంకర
మహాదేవ మహాదేవ హర హర మహాదేవ.
శంభో శంకర.
కొబ్బరికాయ ఇచ్చినట్టు పట్టుకోండి అమ్మ. ఇది ఎవరిది కాయ, ఇది ఎవరిది? ఇది హర హర మహాదేవ, హర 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 మహాదేవ, హర హర మహాదేవ. త్రికాలగ్ని కాలాయ కాలగ్ని రుద్రాయ నీలకంఠాయ. కొబ్బరికాయలు ఇటు అమ్మ. అందరూ మీ దగ్గర తెచ్చిన ద్రవ్యాలన్నీ పోయండి. ఒక్కొక్కరు పేరు గోత్రం చెప్పండి స్వాములు.
మేము ఆవు పాలు, పంచదార అవి తీసుకెళ్ళామండి. నెయ్యి, తేనె, పన్నీరు అటువంటివి తీసుకెళ్ళాము. పసుపు, కుంకుమ, గంధం అటువంటి వాటితో కూడా అభిషేకం చేసాము. విభూది.
ఇదంతా దీంట్లో బకెట్లో ఏంటమ్మా?
ఉల్లట్ల గోత్రం.
ఉల్లిట్ల గోత్రోద్భవస్య సత్యనారాయణ నామధేస్య నవీన నామధేస్య సుబ్రహ్మణ్యం లక్ష్మి శ్రీనికేత్ నామధేస్య మోక్షిత్ నామధేస్య.
సత్యనారాయణ, నవీన, నవీన, సుబ్రహ్మణ్య, లక్ష్మీ, శ్రీనికేత్, శ్రీనికేత్, మోక్షిత్.
మీ చేతులు తీయాలి అందరూ, శిరసానించుకొని నమస్కారం చేసి పక్కన రావాలి. ఇక అలంకారం జరుగుతుంది. ఇక హరహర మహాదేవ, హరహర మహాదేవ.
ఆ నీళ్లు మనం తల మీద చల్లుకొని తలకాయ అట్లా మోటిచ్చి ఆనిచ్చి దండం పెట్టుకోమన్నారండి.
పెట్టాను.
విభూది ఇదిగో.
పూలు పూలు
గంధద్వారం దురాం దృష్టం నిత్యపుష్టిం ఈశ్వరీ గొంతు ఆమ్యోపహయ శ్రియం. గంధం తీసుకోండి అయ్యప్ప. గంధద్వారాం దురాం దృష్టాం నిత్యపుష్టిం ఈశ్వరీ గొంతు ఆమ్యోపహయ శ్రియం.
మనమే ఇచ్చింది గంధం మందే డబ్బా.
గంధం సమర్పయామి. అగ్గిపెట్టి తీసుకోండి. ఇదిగో మా కర్పూరం ఏమ్మా దీంట్లో ఇది పట్టుకో అయ్యప్ప, ఇది ఒకసారి వెలిగించయ్యప్ప.
కర్పూరం ఉంది. ఇదిగోండి,
తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్ర త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం.
ఇక్కడే ఉందండి చెట్టు.
కోటి కన్యా మహాదానం ఏకబిల్వం శివార్పణం.
పూలు పూలు పెట్టేసాను.
ప్రాణాయ స్వ వరదానాయ సమానాయ స్వ మధ్య మధ్య పానీయం ముద్రాభూషణం రక్త ప్రక్షాళనం పాద ప్రక్షాళనం ముఖ ప్రక్షాళనం ఆచమనీయం సమర్పయామి.
తలా పూలు.
కైలాస గంట మోగించయ్యప్ప.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
కార్తీక మాసంలో ఇట్లా శివునికి అభిషేకం చేసుకోవటం చాలా ఆనందంగా అనిపించింది. అభిషేకం అయిపోయినాక అలంకరణ చేసి స్వామివారిని దర్శించుకొని గోత్రనామాలు చదివించుకొని వచ్చేసాము. ఆమె కన్యకా పరమేశ్వరి అమ్మవారండి, పార్వతీ అమ్మవారు, నవగ్రహాల మండపం. ఇక్కడ నుంచి మనం అన్నదానానికి వెళ్ళాము. గుళ్ళోనే చక్కగా పెట్టారు, భోజనం బాగుంది. 10:30కే స్టార్ట్ చేసేసారండి. కార్తీక మాసంలో తినాలి కదా అని స్వామివారి సన్నిధిలో కూర్చొని తిని వచ్చాము. అంతా గుడి చుట్టూ ఉండేటువంటి ప్రాంగణం. అది మారేడు చెట్టు, హోమగుండం కూడా అక్కడే ఉంది. Thank you for watching అండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే please like, share, subscribe to Sri Mokshi Tours అండి. Thank you for watching. Bye అండి.